హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆంధ్రాలోని రాయలసీమ ప్రాంతంలో ఉగ్గాని ఎంత స్పెషలో మీ అందరికీ తెలుసు. మా ఇంట్లో నేను చేసే ఉగ్గాని కూడా అంతే ఫేమస్ అండి. కరివేపాకుని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. అలాగే పంటికి తగలకుండా పచ్చిమిర్చిని కూడా చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న పీసెస్ కట్ చేయలేదంటే మాత్రం అవి ప్లేట్లో తినేటప్పుడు పక్కనే ఉండిపోతాయండి, పక్కన పడేస్తారు. సో నేను ఎప్పుడు ఇంట్లో వంటలకు మాత్రం నువ్వుల నూనె యూజ్ చేస్తాను. ఆ నువ్వుల నూనెలోనే పల్లీలు కొన్ని వేయించేసుకుని తాలింపు దినుసులు రెడీ చేసుకుంటున్నాను. సో ఈ పల్లీలు యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది ఉగ్గానికి. సో తాలింపు దినుసులు అన్నీ కలిపి ఒక గిన్నెలో వేసుకుంటాను. వేసుకుని ఒకేసారి వేసేస్తాను. సో దానికి ముందు ఈ తాలింపులో అవి వేగిన తర్వాత కొంచెం కరేపాకు, ఈ కరేపాకు వేగిన తర్వాత ఆ పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా అందులో వేసేసుకొని వేయించేసుకుంటాను. అన్నీ వేగిన తర్వాత నేను ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా పక్కన, సో అవి అందులో వేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఒక నేను చిన్న టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను. సో అవి కూడా ఇందులో వేసుకుని వేయించుకొని మూత పెట్టుకోవాలి. దాంతోపాటు పసుపు కూడా వేసాను, అది క్లిప్ మర్చిపోయాను వీడియో తీయడం. మరమరాలని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేయాలండి, ఎందుకంటే మరమరాలు అనేవి జల్లెడ పట్టేది ఇసుక నుంచే జల్లెడ పట్టి తయారు చేస్తారు. మూడు నుంచి నాలుగు సార్లు అయితే మనం వాష్ చేసుకున్న తర్వాత ఈ తాలింపు దినుసుల్లో కలుపుకున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేయాలి.
ఐదు నిమిషాలు.
నిమిషాలు మూత పెట్టి మగ్గించాలండి ఉప్పు వేసిన తర్వాత. సో మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీరని, ఫ్రెష్గా ఉండే కొత్తిమీరని తీసుకొని సో అందులో కలిపేసుకోవాలి. మంచిగా అందులో కొత్తిమీర కలిసిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న వేయించుకున్న పల్లీల పొడి, ఇదేనండి మన రెసిపీ మొత్తం టేస్ట్ యాడ్ అవుతుంది. ఇది ఒక్కటి యాడ్ చేస్తే చాలు మన రెసిపీ అంతా హిట్ అయిపోతుంది. సో ఇది యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలండి. ఇది వేడిగా తింటేనే చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో.
Thank you.